Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి డిసెంబర్ లాస్ట్ వీక్లోనే, ఆ రోజు వచ్చేసి సాటర్డే. తర్వాత వచ్చేసి వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫైవ్ ఫార్టీ అయింది టైం వచ్చేసి. అప్పటి వరకు అయితే ఫ్రెష్ అప్ అయిపోయాను ఫైవ్ ఫార్టీ వరకు. ఎందుకంటే మళ్ళీ అయ్యప్ప స్వామి ఈడుముడికి వెళ్ళేది ఉంది ఆ రోజు సాటర్డే కాబట్టి ఎయిట్ థర్టీ వరకు వెళ్ళాలి, ఎయిట్ ఎయిట్ థర్టీ వరకు వెళ్ళాలి ఈడుముడి దగ్గరికి. అందుకనేసి ఫైవ్ ఫార్టీ వరకు అయితే ఫ్రెష్ అప్ అయిపోయాను. మన ఇంట్లో ఆ రోజు మొత్తం డీప్ క్లీనింగ్ ఉంటుంది కదా, దేవుని సామాన్లు అన్నీ తోమేసి కడిగి బొట్లు పెట్టి దేవుని ఫోటోలు కడిగి బొట్లు పెట్టుకొని కొంచెం టైం పడుతుంది, ఒక వన్ అవర్ దాకా పడుతుంది మొత్తం చేసే వరకు. ఇట్లా అంతా శనివారం శనివారం ఆ పేపర్ తీసి అంతా అలా తుడుస్తాను. నాప్కిన్ తీసుకొని అలా మంచిగా తుడిచి మళ్ళీ పేపర్ వేస్తాను, మొత్తం తుడుస్తాను. దేవుని రూమ్ అంతా తుడుస్తాను. మొత్తం తుడిచి డస్ట్ ఎట్లా వెళ్తుందో చూడండి. పేపర్ వేసినా కూడా అంతా వీక్లీ వీక్లీ తుడవంగానే అంత డస్ట్ వెళ్తుంది మళ్ళీ. ఎందుకంటే వారం వారం క్లీన్ చేస్తూనే ఉంటాను మొత్తము, మళ్ళీ అయినా అంత డస్ట్ వెళ్తూనే ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ అయిపోయింది పూజ అయితే. ఇక మార్నింగ్ మార్నింగే ఎప్పుడైనా మార్నింగే అయిపోతుందిలేండి పూజ, రోజు అయినా కూడా. శనివారం ఇంకా కొంచెం ముందు అవుతుంది, ఎందుకంటే సాటర్డే అన్నీ కడిగేది ఉంటుందని ఇంకొంచెం తొందరగానే మొదలు పెడతాను. తర్వాత వచ్చేసి ఇక్కడ పూజ అయితే అంత కంప్లీట్ అయిపోయింది. ఆ రోజు ఎయిట్ థర్టీ వరకు వెళ్దామనేసి తర్వాత ఇక్కడ ఇక టీ పెట్టుకున్నాను ఫస్ట్, ఎందుకంటే అప్పటి వరకు నేను పూజ అయ్యే వరకు టీ అవి అట్లా ఏం తాగను. తర్వాత తప్పని పరిస్థితిలో తాగుతాను అంతే. ఎవరన్నా ఉన్నారనుకోండి, మా వారు అమ్మ ఎవరన్నా ఇంట్లో, తర్వాత వాళ్ళ కోసం అని పెడతాను. నా నేనున్నంత టైం వాళ్ళు ఉండలేరు కదా, అందుకనేసి ఎప్పుడో ఒకసారి వాళ్ళకి పెట్టినప్పుడు అట్లా స్నానం చేయంగానే తాగుతాను. స్నానం చేయంది మాత్రం తాగను. కాకపోతే ఎవరు లేరనుకోండి దీపం పెట్టేసిన తర్వాత టీ తాగుతాను. ఇంకెవరన్నా మా వారు అట్లున్నాడు అనుకోండి కొంచెం స్నానం కాగానే టీ పెట్టిస్తాను, మా వారికి లేట్ అయిపోతుంది అనేసి. ఇంకా తర్వాత బాబుండి పులిహోర కలుపు మమ్మీ చాలా రోజులైందని చెప్పాడు. సరే నాన్న నేను వెళ్తాను కదా, కర్రీ చేయడం కూడా లేటే అవుతుంది, పులిహోర కలిపేస్తానులే అని చెప్పాను. మాకైతే భోజనాలు అక్కడనే టెంపుల్నే ఉన్నాయి భోజనాలు. టీ కూడా అయిపోయింది, రైస్ అయిపోయిందిలేండి. పూజ చేసుకుంటా రైస్ కూడా వండేసాను, ఎందుకంటే తొందరగా అయిపోతాయి కదా. ఇక మన పులిహోర కూడా చాలా రోజులైంది ఇంట్లో పులిహోర చేయక, చాలా మంచిగా అయింది నిమ్మకాయ పులిహోర. నాకైతే చింతపండు పులిహోర చాలా ఇష్టము. మా బాబుకేమో నిమ్మకాయ పులిహోర ఇష్టము. ఇక వాడికి ఇష్టమైనట్టుగా చేస్తానని చెప్పాను కదా, పిల్లలకి ఇష్టమైనట్టుగానే చేస్తాను, నాకు ఇష్టం వచ్చినట్టు కాదు, వాళ్ళు తింటే చాలన్నట్టుగా. తర్వాత వచ్చేసి ఇక్కడ పెరుగు కూడా ఉంది. తర్వాత ఇక్కడ మన ఇంట్లో క్లీనింగ్ మొత్తం అయిపోయింది ఎయిట్ వరకు. ఇక బయటకైతే వచ్చేసాను. ఇప్పుడు రెడీ అవ్వాలి. టైం అయితే ఎంత అయిందో టైం చూస్తూ ఉన్నాను, టైం అయింది టైం అయింది అనేసి ఎయిట్ థర్టీ వరకు వెళ్దాం అనుకున్నాము. ఇక రెడీ అయితే అయిపోయాము. మళ్ళీ మా ఫ్రెండ్ మా జ్యోతి సిస్టర్ కాల్ చేసి కొంచెం లేట్గానే వెళ్దామని చెప్పింది. ఫస్ట్ ఎయిట్ థర్టీకి అన్నది, తర్వాత కొంచెం నైన్కి అట్లా వెళ్దామన్నది. సరే అనేసి నేనైతే రెడీ అయిపోయి వెళ్తానని చెప్పాను. బాబు అయితే అక్కడ టెంపుల్ దగ్గర, టెంపుల్లో ఈడుముడి, ఇది ఎక్కడ అంటే మన సుష్మా డివేటర్ వెనకాల ఈ టెంపుల్, అమ్మవారి టెంపుల్ వచ్చేసి సుష్మా టాకీస్ ముందరికి వెళ్ళి వెళ్తే ఈ గుడి వస్తుంది. చాలా బాగుంది అమ్మవారి గుడిలో. తర్వాత షార్ట్ వీడియోస్ అయితే ఎప్పుడు ఎప్పుడే పెడతానులేండి, కాకపోతే లాంగ్ వీడియోస్ పెట్టడానికి టైం పడుతుంది కాబట్టి ఇక నేను అక్కడిక్కడ ఫంక్షన్లకు పండుగలకు అట్లా వెళ్ళినప్పుడు, ఊర్లలోకి వెళ్ళినప్పుడు లేట్ అవుతుంది, అందుకనేసి లాంగ్ వీడియోస్ పెట్టడము లేట్ అయిపోతుంది. షార్ట్ అయితే ఎప్పటిదప్పుడే పెట్టేస్తాను. ఇక్కడైతే వంటల భోజనాలు అక్కడే టెంపుల్లో అని చెప్పాను కదా, ఇక్కడ భోజనాల కోసం అయితే అన్నీ రెడీ చేస్తున్నారు సాములు. మధ్యలో మధ్యలో దగ్గు అయితే బాగా ఉందండి. దగ్గు మధ్యలో మధ్యలో వాయిస్ ఇస్తుంటే కూడా దగ్గు బాగా వస్తుంది. అక్కడ వంటలు అవుతున్నాయి కదా, అక్కడైతే ఏమైనా హెల్ప్ చేయాలని ఏమో అడిగితే చేయండి అమ్మా అని చెప్పారు స్వాములు. అక్కడ చిక్కుడుగా గిల్లడము అవన్నీ చేసాము, మిరపకాయలు అవన్నీ క్లీనింగ్ చేసాము. తర్వాత స్వాములే వంటలు చేశారు, అవన్నీ చేసిస్తే తర్వాత ఇక అక్కడ అవన్నీ చేయంగానే ఇక్కడ గురుస్వామి అయితే వచ్చి ఇక్కడ కూడా రెడీ చేస్తూ ఉన్నాడు. మేమైతే మళ్ళీ ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ సన్నిధానంలాగా ఫోటో పెట్టి అలా ముందు పూజ చేసేసి తర్వాత గురుస్వామి ఇంకా స్వాములకైతే ఇడుముడు గుట్ట కట్టడానికైతే ఇదిగోండి కాళ్ళు ఈ విధంగా నొక్కుకుంటూ మొక్కాలంట. ఎప్పుడైనా మొక్కితే మనమైతే స్వాముల కాళ్ళు పట్టుకోవద్దులేండి, ఓన్లీ నేలనే మొక్కుకోవాలంట, సాములను తగలొద్దంట. ఎప్పుడైనా వాళ్ళు వాళ్ళు ఆ విధంగా మొక్కుకుంటున్నారు, ఇలా నొక్కినట్టు చేసి అలా మొక్కుకుంటున్నారు స్వాములు. మనం ఎప్పుడైనా ఆ విధంగా స్వాములకైతే దండం పెట్టుకోవద్దంట, పట్టుకొని నేల మొక్కుకోవాలంట అంతే. ఇక్కడ అమ్ములు మా ఫ్రెండ్ వాళ్ళ కూతురు అమ్ములు, జ్యోతి, కవిత. తర్వాత వచ్చేసి మాకందరు వాళ్ళు ఫ్యామిలీ ఫ్రెండ్స్, చాలా క్లోజ్గా ఉంటాము. మనము టూర్ వెళ్ళినప్పుడు ఏప్రిల్లో టూర్ కూడా అందరం కలిసే వెళ్ళాము, మేము చాలా క్లోజ్గా ఉంటాము. తర్వాత వచ్చేసి మాకు జ్యువెలరీ అన్నీ చేసేది వీళ్ళ డాడీయే, ఆయన్నే మాల వేసాడు. కాకపోతే నేను వీడియోలలో అయితే చూపించను ఆయనను. తర్వాత వచ్చేసి ఇంకా తర్వాత ఇక్కడ ఎందుకంటే కొందరికి ఇష్టం ఉంటుంది, కొందరికి ఇష్టం ఉండదు కాబట్టి చూపించను నేను. తర్వాత వచ్చేసి వాళ్ళందరినీ చూపిస్తాను, పాపను, బాబును, కవితను అందరినీ చూపిస్తాను. ఇక్కడ ఇడుముడి దగ్గరుండి చూశాను. ఈ కొబ్బరి కుడక ఉంటుంది కదా, హోల్ ఉంటుంది, ఆ హోల్లో నెయ్యి పోస్తారు. తర్వాత నెయ్యి పోసి మళ్ళీ దానికి సీల్ వేస్తారు. అక్కడ గురుస్వామి సీల్ వేస్తాడనమాట. ఏదో గమ్ములాగా పెట్టి దానిపైన ఒక క్లాత్ అతికిస్తాడు, అది సీల్ అయిపోతుంది. ఇవేనండి తీసుకెళ్ళేది అక్కడ. మరి ఇవి తీసుకెళ్ళి అక్కడ ఏడ పెడతారో తెలియదు మనకైతే. ఇక అక్కడ అయ్యప్ప శబరిమలకైతే తీసుకెళ్తారు ఇడుముడి. కొన్ని బియ్యం వేస్తారు అందులో బస్తలు, ఒక దాంట్లో అవి కుడకలు వేస్తారు, ఒక దాంట్లో బియ్యము ఆకులు అవన్నీ వేస్తారు. కొన్ని కొన్ని వేయాలి, ఎందుకంటే వాళ్ళకు అక్కడ మోసేటప్పుడు బరువు అవుతుంది కాబట్టి కొంచెం కొంచెమే వేయాలి. మనం వేసే వాళ్ళు కూడా కొందరేమో చాలా పోస్తారు, కొందరేమో కొన్ని కొన్ని పోయాలి, ఎందుకంటే వాళ్ళకి అక్కడ మోయడానికి చాలా కష్టం అవుతుంది కదా. ఇక్కడ ఫైవ్ నెంబర్స్ ఏమున్నారు, ఎక్కువ లేరు కాబట్టి ఎక్కువ టైం పట్టలేదు. చాలామంది స్వాములు ఏడుమూడు ఉందనుకోండి చాలా టైం పడుతుంది. ఇక్కడ ఫైవ్ నెంబర్సే ఉన్నారు కాబట్టి తొందరగా అయిపోయింది ఇడుముడి కట్టడము. తర్వాత వచ్చేసి కట్టిన వాళ్ళు కట్టినట్టుగానే అక్కడ అమ్మవారి గుడి ఉంది కదా, అమ్మవారి గుడి చుట్టూ తిరిగి అక్కడ గుడి ముందలో పెట్టేశారు ఏడుముళ్ళన్నీ. వెళ్ళేటప్పుడు మళ్ళీ తీసుకెళ్లారు. ఇక్కడ మేము కూడా సాములందరికీ బియ్యం పోసాము. మేము ఇంటి నుంచి కూడా బియ్యం తీసుకెళ్ళాము సాములకు పోయడానికి. అక్కడ అందరికీ మావి అందరూ ఒక దగ్గర కలిపి పోసాము. ఇక్కడ అన్నీ అయిపోయిందిలేండి మా ఈడుముడి కట్టడము. ఇక్కడ జ్యోతి సిస్టర్ అందరూ అయితే పోస్తూ ఉన్నారు. పోసి అక్కడ అమ్మవారి ముందర అయితే పెట్టుకున్నారు. చాలామంది ఉంటేనేమో చాలా టైం పడుతుంది. మా పాప వల్ల మరిది చేసినప్పుడు అయితే చాలామంది ఉంటారు, మస్తు టైం పడుతుంది, చాలా టైం పడుతుంది, సాయంత్రం అయిపోతుంది. వీళ్ళకైతే ఫ్లైట్ ఫోర్ థర్టీకో ఫైవ్కో ఉందంట, అందుకనేసి కొంచెం నెమ్మదిగానే చేశారు, మరి హడావుడి లేకుండా. తర్వాత వచ్చేసి ఇక్కడ అయితే ఇక ఇక్కడ కూడా అయిపోతూ ఉంది మాల.
మాల.
ఏడుమూడు అయిపోయిన తర్వాత ఇక గుడి చుట్టూ తిరిగామని చెప్పాం కదా, అమ్మవారి గుడి చుట్టూ తిరిగేసి మాలలు అయితే అక్కడ పెట్టేశారు గుడి ముందు. తర్వాత వాళ్ళు భోజనాలు చేయాలి కదా స్వాములు, ముందు వాళ్ళు భిక్ష తీసుకున్న తర్వాత మనం భోజనాలు చేయాలి. అక్కడ ఫస్ట్ మేమైతే ఇక్కడ అమ్మవారికి ముందే మేము దర్శనం వెళ్ళంగానే మార్నింగ్ దర్శనం అయితే చేసుకున్నాము, అమ్మవారికి మొక్కుకున్నాము. తర్వాత వాళ్ళు స్వాములు అయితే భిక్ష తీసుకుంటూ ఉన్నారు. ఇక్కడ మేము కొన్ని ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నాము. అప్పటికి కొంచెం మేము టిఫిన్స్ ఏమీ చేయకుండానే వెళ్ళాము ఏడుముడికి. రోహిణి అయితే అరటిపళ్ళు పట్టుకొచ్చిందంట టెంపుల్కి వెళ్ళి, అందుకనేసి బనానా అయితే ఇస్తూ ఉంది తినండి అనేసి. ఇంకా బనానాలు తిని అయితే అక్కడ కూర్చున్నాము. ఇక్కడ మాట్లాడుకుంటూ అందరము ఇంకా కబుర్లు చెప్పుకుంటా అయితే నేను, రోహిణి, జ్యోతి సిస్టరు, కవిత, వాళ్ళ బాబు, వాళ్ళ మమ్మీ అందరు ఉన్నారు, వాళ్ళ డాడీ అందరు ఉన్నారు. ఇక మాట్లాడుకుంటూ అయితే ఇక్కడ మంచిగా అరుగులాగా అవన్నీ ఉన్నాయి కూర్చోవడానికి, చాలా బాగుంది టెంపుల్లో, అమ్మవారి టెంపుల్లో.
ఇక తర్వాత వచ్చేసి ఇక ఇక్కడ అయితే అయిపోయింది. సాములు అయితే ఫైవ్కి ఏమో వాళ్ళకు ఫ్లైట్ ఉందని చెప్పారు. ఇక్కడ తర్వాత వచ్చేసి భోజనాలు కూడా అక్కడే అయ్యాయి. మాయి భోజనాలు చేద్దాము, సాములు అయితే భిక్ష తీసుకున్నారు. ఇక మేము కూడా భోజనాలు చేసి ఇక బయలుదేరేదే, ఏం లేదు, ఇడుముడి అయితే అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇక్కడ భోజనాల కోసం అయితే మేము కూడా ఇక చేతులు కడుక్కొని భోజనాల దగ్గరికి కవిత అందరూ వడ్డిస్తూ ఉన్నారు అక్కడ. తర్వాత వచ్చేసి ఇంకా బాగున్నాయి. ఆ రోజు వచ్చేసి పప్పు, చిక్కుడుకాయ, ఇంకా ఆలు ఏదో ఉంది, సాంబారు, పెరుగు, స్వీట్ వచ్చేసి ఏదో పేడానో ఏదో ఉంది. తర్వాత వచ్చేసి ఇక మేమైతే తినేసి సాములు పంపించేసి వచ్చాములేండి. సాములని పంపించి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మేము వచ్చేసాము. ఇక్కడ కూరగాయలు అయితే చాలా బాగా కుదిరాయి. ఆలు, చిక్కుడుకాయ, వంకాయ, తర్వాత సాంబార్, పాపడ్ అవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఉండాల్సిందే కదా వెజ్ భోజనాలు అన్నప్పుడు. ఇక్కడ తర్వాత వచ్చేసి ఇక్కడ ఇడుముళ్ళు ఇక్కడ అమ్మవారు ముందు పెట్టారని చెప్పాం కదా. ఇక వాళ్ళు వెళ్ళే టైం అవుతుంది, వాళ్ళకి అప్పటికే టైం అవుతుంది. ఇక్కడ నుంచి మళ్ళీ ఇడుముడి తీసుకొని కార్లలో వెళ్ళిపోయారు. వాళ్ళకి ఇక ఫ్లైట్ టైం అవుతుంది కాబట్టి ఇక అందరం సాములను పంపించి, మేము చాలా క్లోజ్ ఉంటామండి కవిత వాళ్ళు మేము. తర్వాత వచ్చేసి ఇక మేము జ్యోతి సిస్టర్ రోహిణి వాళ్ళు వచ్చారు కాకపోతే మా అల్లుడు వాళ్ళు వస్తే నేను మళ్ళీ ఇంటికి వచ్చేసాను. ఇక రోహిణి జ్యోతి ఏమో రోహిణి వాళ్ళ ఇంటికి వెళ్ళారు. నన్ను రమ్మంటే లేదులే మా ఆడబిడ్డ కొడుకు వచ్చాడు ఆ రోజు, అందుకనేసి నేను ఇంటికి రావాల్సి వచ్చింది. కాకపోతే వాళ్ళ ఇంటికి రాగానే వెళ్ళిపోయారు లేండి, ఉండలేదు మా అల్లుడు వాళ్ళు. తర్వాత ఇక్కడ పాప వాళ్ళ ఇంటి ముందు సాయిది అయితే బర్త్డే ఉంది ఆ రోజు. సాయికి కేక్ కట్ చేయించారు. ఇంకా తర్వాత సాయి డ్యూటీకి వెళ్తున్నాడంట, నైట్కి ఏ నైట్ అవుతుంది అనేసి ఆఫ్టర్నూన్ అంటే అప్పటికి ఫైవ్ థర్టీ అలా అయిందిలేండి. తర్వాత చాలా కేక్ కట్ చేయించి ఇంకా తర్వాత మళ్ళీ మాకు సాయంత్రం ఇంకొక ప్రోగ్రాం ఉంది. తర్వాత ఇక్కడ పాప పాప హారికైతే తీసుకొచ్చారు, కేక్ కట్ చేయించారు. తర్వాత కేక్ కట్ చేయించిన తర్వాత మళ్ళీ మాకు ఇంకొక ప్రోగ్రాం ఉంది నిషిత్ది, మళ్ళీ వెళ్ళాలి సాయంత్రము. ఉన్న రోజే చాలా ఉంటాయి, లేని రోజు ఏముండవులేండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కుర్చీ చూడండి, కేకుకి అయితే ఇట్లా ఇదైపోతూ ఉంది. కుర్చీ అయితే తింటూనే ఉంటుంది కేక్ అయితే. కేక్ అయితే చాలా ఇష్టం కుర్చీకి. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ కుర్చీ అయితే ఇక కేక్ తింటూనే ఉంటుంది, క్రీమ్ నాకేస్తూనే ఉంటుంది. తర్వాత ఇక్కడ సాయికి పెట్టాను, సాయి కూడా అందరికీ పెట్టాడు. ఇంకా సాయి అప్పటికి డ్యూటీకి వెళ్ళిపోయాడు. మళ్ళీ నైటు మేము బయటకు వెళ్ళేది ఉంది కాబట్టి ఇక సాయి ఎప్పుడు వస్తాడో మేము ఎప్పుడు వస్తాడో అనేసి అప్పుడే కట్ చేయించాము కేక్ అయితే. ఇక్కడ హారిక కూడా పెట్టేస్తూ ఉంది. తర్వాత వచ్చేసి మేము సాయంత్రం మళ్ళీ నిషిత్ది ఆ రోజు ఏదో ఫంక్షన్ ఉంది స్కూల్లో. తర్వాత వచ్చేసి ఇంకా డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది, యాన్యువల్ డేనో ఏదో ఉంది. అందుకనేసి మళ్ళీ మేము స్కూల్కి వెళ్ళాము. మళ్ళీ ఇంటికి వచ్చి ఫ్రెష్ అయిపోయి మళ్ళీ బయలుదేరాంలేండి. పెద్ద టైం కూడా లేదు, అప్పటికే సిక్స్ ఎంతో అయిపోయింది టైము. సెవెన్ వరకు రమ్మన్నారంట. ఇక్కడ ఆటో బుక్ చేసుకొని అయితే వెళ్తూ ఉన్నాము. అక్కడ పాప వాళ్ళ ఇంటి దగ్గర పాపను కూడా పాప కూడా వచ్చింది. అందరం కలిసి సరిత స్కూలు, ఇది మా పాప బాబు చిన్నప్పుడు చదివిన స్కూలు. స్వీట్ మెమరీస్ ఉంటాయి, ఎందుకంటే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే స్కూల్లో జాయిన్ చేసాము మా పిల్లల్ని. నా ఎల్కేజీ, నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ ఏమో శాంతినికేతన్లో చదివారు. తర్వాత వచ్చేసి ఇక్కడ బాబు యూకేజీ నుండి ఇక్కడ సెవెంత్ వరకు ఇదే స్కూల్లో చదివారు. అప్పుడే సరిత విద్యాలయము బాగుంటుంది స్కూల్ మాత్రం చాలా బాగుంది, ఏమీ మారలేదు. కాకపోతే ఇక్కడ ముందు టైల్స్ అవన్నీ వేశారు. అప్పుడు టైల్స్ గిట్ల ఏం లేవు, నేలనే ఉంది. ఇప్పుడు అన్ని టై టైల్స్, ఇక్కడ పిల్లలు ఆడుకునే గేమ్స్ అవన్నీ ఉన్నాయి. అప్పుడు అవి ఒక్కటి లేదు. కాకపోతే అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది. కాకపోతే అక్కడికి వెళ్తే పిల్లలు చిన్నప్పుడు ఎలా ఉన్నదో అది గుర్తుకొస్తుంది అన్నట్టు. ఇక్కడ పాప, హారిక అందరు వెళ్తూ ఉన్నారు. చంద్రకళక్క, నేను, మేము నలుగురం అయితే వెళ్ళాము. ఇక్కడ చాక్లెట్లు, వాటర్ బా వాటర్ బాటిల్స్ అయితే ఇచ్చారు. వెళ్ళంగానే కర్పూరం కూడా ఇచ్చారు, బాగుంది. డెకరేషన్ చేసి కర్పూరం ఇచ్చారు స్మెల్ చూసుకోవడానికి. తర్వాత వచ్చేసి ఇంకా డ్యాన్సు ఇంకా అక్కడ స్టార్ట్ అయిపోయింది. అప్పటికే మేము వెళ్ళేసరికి డెకరేషన్ అయితే చాలా బాగా చేసిండ్రు అక్కడ. ఎప్పుడైనా ఈ విధంగానే చేస్తారు ప్రోగ్రామ్స్. అక్కడ సరిత స్కూల్లో మా పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచి అయినా అక్కడ గేమ్స్ కానీ ఆటలు కానీ బాగా పెట్టేది. అప్పట్లో అయినా కూడా మా పిల్లలు బాగా పాల్గొనేది. పాప అయితే అన్నిట్లో పాల్గొనేది, బాబు అయితే కొంచెం తక్కువ. మా పాప అయితే అన్నీ ఎక్కడ టూర్లు తీసుకెళ్తే అక్కడ, ఎక్కడ తీసుకెళ్తే అక్కడ వెళ్ళేది. బాబు మాత్రం వెళ్ళకపోయేది. తర్వాత పాప ఎక్కడికైనా వెళ్ళేది. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, చాలా పెద్ద గ్రౌండ్ అది, మస్తు మంది జనాలు వచ్చారు. ఇంక ఇక్కడైతే ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా నేనైతే వీడియో అయితే ముందుకెళ్ళి ఏం తీయలేదు, కూర్చున్న దగ్గర నుంచే కొంచెం జూమ్ చేసి తీసాను. అందరూ ఇంకా గెస్ట్లు వచ్చారు, బయటి వాళ్ళే వచ్చారు గెస్టులు. తర్వాత బెలూన్స్ అయితే పైకి వెళ్ళేటప్పుడు భలే అనిపించింది. నిషిత్ డ్యాన్స్ అని చెప్పాను కదా, అదిగోండి నిషిత్ అయితే అక్కడ మధ్యలో ఉన్నాడు. ఇంకా తర్వాత నిషిత్ డ్యాన్స్ మాత్రం కొంచెం మొత్తం తీశాను. నేను వెళ్ళింది నిషిత్ కోసం కదా, నిషిత్ డ్యాన్స్ అయితే కొంచెం బాగానే తీశాను. ఇంకెక్కువ ఎందుకంటే మనం వాయిస్ ఇవ్వడానికి కష్టం అవుతుంది కదా ఎక్కువ తీస్తే. ఇంకా అదిగోండి నిషిత్ ఆడ ఉన్నాడు, మధ్యలో ఉన్నాడు. ఇంకా ఆ ముగ్గురు వెనకాల మధ్యలో నిషిత్ డ్యాన్స్ అయితే ఇదివరకు కూడా పెట్టాను నిషిత్ డ్యాన్స్. తర్వాత పోయినసారి ఏమో కాకతీయలో ఉన్నాడు, ఈసారి ఏమో సరితా విద్యాలయంలో వేశారు. ఈసారి కాకతీయలో అంత బాగాలేదు అనేసి. తర్వాత వచ్చేసి ఇక్కడ డ్యాన్స్ అవన్నీ తీసేసి ఇది షార్ట్ కోసం తీసిన వీడియో. తర్వాత వచ్చేసి నిషిత్ అయిపోయినాక తీసుకొని వచ్చారు. పాప హారికెళ్ళి నిషిత్ని తీసుకొని డ్రెస్ మార్చుకొని అయితే వచ్చారు. డ్రెస్ మార్చుకొని వచ్చినాక బయటికి వెళ్ళి నిషిత్కి ఏదో కావాలన్నారంట. మాకు మిర్చిలు కూడా తీసుకొని వచ్చారు హారిక వాళ్ళు. మిర్చిలు అయితే చాలా బాగున్నాయి, స్నాక్స్గా తీసుకొని వచ్చారు. నిషిత్కి ఏదో కొనిచ్చుకొని మాకు కూడా అక్కడ వేడి వేడి మిర్చీలు అవుతుంటే తీసుకొని వచ్చారు. ఇక్కడ ఫోటో వేశారు నిషిత్ బయట. నాని నాని నా ఫోటో చూడని చూపిస్తూ ఉన్నాడు నిషిత్ అక్కడికి తీసుకెళ్ళి. ఇంకా తర్వాత వచ్చేదారిలో కూరగాయలు అయితే తీసుకొని అయితే వచ్చేసాం. వీడియో నచ్చినట్టయితే.